భావము మోక్ష ప్రధాన కారణం శ్రీ వీర గురు శరణం. సద్భావము మోక్ష ప్రధాన కారణం శ్రీ వీర గురు శరణం. నిరంతరము నీ సేవను చేయుచు పరియుగ నాయడ దయమయుడవై. నిరంతరము నీ సేవను చేయుచు పరియుగ నాయడ దయమయుడవై. దృష్టి నిలుపుమా దయను చూపుమా దీన పోషక దయను చేపుమా శ్రీ వీర గురు శరణం. సద్భావము మోక్ష ప్రధాన కారణం శ్రీ వీర గురు శరణం. గురుడే దైవము గురుడే సర్వము, గురుడే దైవము గురుడే సర్వము. శ్రీ గురునామమే మధురం మధురం శ్రీ వీర గురు శరణం. సద్భావము మోక్ష ప్రధాన కారణం శ్రీ వీర గురు శరణం.
ఓయి బాలక, నీవెవరు? ఎచ్చటికెళ్ళుచుంటివి?
అయ్యా బ్రాహ్మణోత్తమ, నేను దూదేకుల సిద్ధయ్యను. వీరబ్రహ్మం గారి పూజా పుష్పములకై బనగానపల్లెకు పోవుచున్నాను.
ఓయి వెర్రి బాలక, ఎక్కడి కందిమల్లయ్య పల్లె, ఎక్కడి బనగాని పల్లె, ఇచ్చటికి సమీపములో ఉన్నదనుకుంటివా? అయినను పుష్పములతో పని ఏమి నీకు?
అదేలా బ్రాహ్మణోత్తమ, తమరు ఆ విధముగా పలుకుతుంటిరి?
నాయన, మీ గురువుగారు కందిమల్లయ్య పల్లెలో జీవ సమాధి పొంది ఉన్నారు.
ఏమిటి, నా స్వామి సమాధి అయినారా? కల్ల కల్ల నా ప్రయాణమునకు అంతరాయం కలిగించుటకై తమరి విధంగా పలుకుతుంటిరి.
నాయన, మేము సద్బ్రాహ్మణులము, మీతో మేము పరిహాసమాడదమా? నిశ్చయముగా మీ స్వామివారు జీవ సమాధిలో చేరినారు నాయన.
ఆ స్వామి నన్ను పూలకై పంపి తమరు జీవ సమాధి అగుదురా? ఆ స్వామి సద్గురోత్తమ
ఓయి, ఎలా మూర్ఛిల్లితివి వెర్రి బాలక? లెమ్ము లెమ్ము, ఇచ్చటి సమీపంలో పుష్పములను తీసుకొని సమాధిపై ఉంచి తృప్తి చెందుము నాయన. నాయనా లేవు నాయనా, లేవు.
ప్రభో ప్రభో, ఏ పాపము చేసితిరా ఇంత నిర్దయ నాపై ఏ పాపము చేసితిరా? చేతులారా నిన్ను పూజ చేయనైతి అంత్యమున, చేతులారా నిన్ను పూజ చేయనైతి అంత్యమున, పాతకుడను నేనంతటి, పాతకుడను నేనంతటి భాగ్యము నేను చనైతి, ఏ పాపము చేసితిరా? ఇంత నీ దయా నాపై ఏ పాపము చేసితిరా? ఆ ప్రభో సద్గురోత్తమ, నన్ను పూలకై పంపి తమరి విధముగా జీవ సమాధి ఎగుదురని నేను ఎరుంగను కదా. ఆ స్వామి సద్గురోత్తమ, ఆహా, ఈ సువాసన గల పుష్పములు ఇష్టం ఉన్నవి. ఈ పుష్పములచే నా స్వామి గారిని పూజించిన వారెంత సంతోషించేవారు, నాకు ఆ భాగ్యమే లేదాయ కదా. శ్రీ గురు చంద్రమ శ్రిత జన నందమ నా గతి ఏమిక నన్ను వాసిపోతివా, నా గతి ఏమిక. శ్రీ గురు చంద్రమ శ్రిత జన నందమ నా గతి ఏమిక నన్ను వాసిపోతివా, కానగరావా కరుణయు చూపవా, కానగరావా కరుణయు చూపవా, దీన శరణ్య దేవి ప్రకాశ, దీన శరణ్య దేవి ప్రకాశ, శ్రీ గురు చంద్రమ శ్రిత జన నందమ నాగతి ఏమిక నన్ను వాసిపోతివా, నాగతి ఏమిక. ఆ స్వామి సద్గురోత్తమ, నన్ను పూలకై పంపి జీవ సమాధి ఎగుదుమని నాకు తెలియదు కదా. మీరు జీవ సమాధి ఊరని తెలిసినా నేను పూలకు పోక యుందును కదా. ఆ స్వామి సద్గురోత్తమ, నవమాసములు మోసి నన్ను గల్ల తల్లిదండ్రుల గలనైన తలుపలేదు. అంచిత దేహ సౌఖ్యంబులాశించి ప్రపంచ రంగమున నటించలేదు. కోటుపై మీకై గుర్తులాడితి గాని పితృభక్తి సొంత చూపించలేదు.
తమ కంటే నన్యదా దైవము నాడని ఏనాడు మదిని ధ్యానించలేదు. తల్లి నీవే తండ్రి నీవే దైవం నీవే, నా పాలిటి తాత నీవే అంచు నిర నమ్మితి గాని అకటకట ఇంత మోసము చేతువల్ చెరుగనైతి. అకటకట ఇంత మోసము చేతువల్ చెరుగనైతి. గురుజీ కష్టములెల్లి వచ్చిన నీకు నాకు ఏ నాటికి జరుగంబోదని వియోగమంతని మనస్తాపమ చెందితి గాని నిదయతను నాపై చూపి నీ దారి నీ వరుగంబోదు వంతు ఎరుంగను ప్రభో. వాత్సల్యమింతే కదా నమ్మియుంటినయ్య నన్ను బ్రతువీవని సమాధితో వీర ప్రభో. నమ్మియుంటినయ్య నన్ను బ్రతువీవని సమాధితో వీర ప్రభో. ఇమహిని కల్లా ఇతరులెవ్వరు లేరు, ఇమహిని కల్లా ఇతరులెవ్వరు లేరు, లెమానమొసవిని ప్రభో. యోగ సమాధిలో నొనరుగా కూర్చుంటే, యోగ సమాధిలో నొనరుగా కూర్చుంటే నాగతి ఏమిటి ప్రభో. రగా విదూర శ్రీ రమ్య విచారయో అగమనుత వీర బ్రహ్మ. నమ్మియుంటినయ్య నన్ను బ్రోతు వీవాని సమాధితో వీర బ్రహ్మ. ఆ స్వామి సద్గురోత్తమ, తల్లిదండ్రి బంధు దైవంబు నీవని స్వగ్రామ మీడి మీ వద్ద చేరి పది రెండు వర్షముల్ పరగ మీ పంతను బడి అహర్నిశము సద్భక్తితోడ విడువక మీ పాద విమల పదంబుల సేవ చేసెదను నా చేతులారా. అంచు నెర నమ్మితి గాని అకటకట ఇంత మోసము చేతువల్ తెరుగనైతి. అకటకట.
ఇంత మోసము చేతువ తెరుగనైతి గురుజీ కష్టములెల్లి వచ్చిన నీకు నాకు ఏ నాటికి దరుగంబోదు వియోగమంతని మన సంకల్పము సంబరము జనితి గాని నిర్దయతను నాపై చూపి నీ దారి నీ వెరుంగడుంతు ఎరుంగను ప్రభో వాత్సల్యమింతే కదా. శ్రీదేవదేవ మహాదేవ దివ్య ప్రభావ భవాతీత భూతే వీరేశ శంభో శబారిల్ విరూపాక్ష కలికల్మజానాథ వీరాది వీర జగన్నాథ ఓంకార మంత్ర స్వరూప్ సదానంద గోవింద నారాయణ వేద పారాయణ శ్రీ వీర బ్రహ్మేంద్ర నామ నమస్తే నమః. శ్రీ వీర బ్రహ్మేంద్ర నమస్తే నమః. భక్తి తోడను పది రెండు వత్సరములు దేవని సేవ చేతునాను వివచనప్పుడు గండక తెరవలన నా కంఠమవని అవ గండక తెరవలన నా కంఠమవని అసువులను బాయగా నేడు బరపెనకట అసువులను బాపగా నేడు బరపెనకట. స్వామి ఇదిగో సహస్రారమును భేదిస్తున్నాను, నా ప్రాణము నీకే అర్పిస్తున్నాను, గైకొనుడు స్వామి.